తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా బాంబు పేలుళ్లకు కుట్ర పన్నిన విజయనగరం యువకుడు సిరాజ్ కేసును NIAకు అప్పగించారు. పేలుడు పదార్థాల తయారీకి ఒమన్ నుంచి సిరాజ్కు డబ్బందినట్లు ఆంధ్రప్రదేశ్ పోలీసుల విచారణలో తేలింది. కేసు తీవ్రత దృష్ట్యా ఎన్ఐఏ దర్యాప్తు చేయాలని నిర్ణయించారు.
అల్ హింద్ ఇత్తెహాదుల్ ముస్లిమీన్ గ్రూపు ఏర్పాటు చేసి తెలుగు రాష్ట్రాలతో పాటు దేశంలోని పలు ప్రాంతాల్లో బాంబు పేలుళ్లు జరిపేందుకు సిరాజ్ పన్నిన కుట్రలో కొత్త కోణాలు వెలుగు చూస్తున్నాయి. సిరాజ్ తో పాటు సికింద్రాబాద్ బోయగూడకు చెందిన సయ్యద్ సమీర్ను వారం రోజులు కస్టడీకి తీసుకున్న AP కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కీలక విషయాలు రాబట్టారు. ఒమన్ దేశంలో నివసించే హైదరాబాద్కు చెందిన ఇమ్రాన్ అక్రమ్ సిరాజ్కు కొంత డబ్బిచ్చినట్లు దర్యాప్తులో తేలింది. పేలుడు పదార్థాల ఖర్చుల కోసం మరో వ్యక్తి ద్వారా డబ్బు పంపించినట్లు వెల్లడైంది. అవసరమైతే ఇంకా నిధులిస్తానని సిరాజ్కు ఇమ్రాన్ అక్రమ్ భరోసా ఇచ్చినట్లు సమాచారం. వరంగల్కు చెందిన ఫర్హాన్ మొహియుద్దీన్, యూపీకి చెందిన బదర్ మరికొందరు అహీం సంస్థలో క్రియాశీలకంగా ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. గతేడాది నవంబర్ 22న ముంబైకి, ఈ ఏడాది జనవరి 26న ఢిల్లీకి వెళ్లిన సిరాజ్ ముంబైలో అద్నాన్ ఖురేషీ, దిల్షన్, మోషిన్ షేక్, జసీర్, ఫాహద్, అమీర్ అన్సారీలతో పాటు మరికొందరిని కలిసినట్లు దర్యాప్తులో తేలింది. ఢిల్లీలో షాబాజ్, జీషాన్లను కలిసేందుకు యత్నించగా వారు అప్పటికే దేశం విడిచిపోవడంతో సాధ్యం కాలేదు. వారెవరు, వారికి ఈ ఉగ్ర కార్యకలాపాలకు ఎలాంటి సంబంధాలు ఉన్నాయి అనే దానిపై AP కౌంటర్ ఇంటెలిజెన్స్ తో పాటు పోలీసులు దృష్టి సారించారు. సిరాజ్ కేసు జాతీయ దర్యాప్తు సంస్థ ఎన్ఐఏ చేతుల్లోకి వెళ్లనుంది. కుట్ర మూలాలు దేశ విదేశాల్లో విస్తరించి ఉన్నందున దర్యాప్తు చేపట్టాలని ఎన్ఐఏ నిర్ణయించింది. విజయనగరం రెండో పట్టణ పోలీస్ స్టేషన్లో గత నెల 16న నమోదైన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఎన్ఐఏ ఈ కేసును రీ రిజిస్టర్ చేసి దర్యాప్తు చేయనుంది. 4-5 రోజుల్లో ఈ ప్రక్రియ మొదలు కానుంది.